Welcome to my channel Shyamala Shivakumar allrounder. Hi అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే travelling video. మేము భీముని పాదం వెళ్ళామని ఇంత మునుపు షార్ట్లో చెప్పాను కదా, ఇదైతే ఫుల్ వీడియో. నేను చూస్తే ఎలా, మీ అందరికీ చూపిస్తేనే కదా థ్రిల్ ఉండేది. అంటే మీకు కూడా నచ్చితే ఒకవేళ మీరు కూడా వెళ్ళొచ్చు కదా. పీస్ఫుల్ ప్లేస్ అండి. అంటే ఫ్యామిలీతో పాటు వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు వన్ డే అంతా కంప్లీట్గా. ఇదైతే ఎంట్రన్స్ ఇలా పెట్టారు, బాగుంది ఎంట్రన్స్ కూడా. ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకుంటున్నాం. ఈచ్ వన్ 40 రూపీస్ తీసుకున్నారు. మేము 5 మెంబర్స్ వచ్చాం. పిల్లలకి ఏం తీసుకోలే కానీ మేము మా ముగ్గురికి తీసుకున్నారు, మా తమ్ముడికి మా ఇద్దరికి. వెహికల్కి 20 20 తీసుకున్నారు పార్కింగ్ కంట. మేము 6 ఇయర్స్ బ్యాక్ వచ్చాము. అసలు అప్పుడు అన్ని రౌతులు చెట్లే ఉన్నాయి, వాటర్ కూడా అసలు ఏమీ లేవు. ఇప్పుడైతే కొంచెం డెవలప్మెంట్ చేసిళ్ళు, బాగానే ఉంది. ఇంకొంచెం ఇది ఎంట్రీ ఛార్జీలు పెంచితే ఇంకా బాగా డెవలప్మెంట్ చేస్తారని నాకు అనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ భీముని పాదం వాటర్ ఫాల్స్ అయితే ఓన్లీ వర్షాకాలంలో వస్తుంది. అంటే అన్ని వాటర్ ఫాల్స్ వర్షాకాలంలో వస్తాయి కదా. కొంచెం వెరైటీ అన్నమాట. ఎందుకంటే భీముని పాదం నుంచి వాటర్ వస్తాయి అని చెప్పుకుంటూ ఉంటారు. నాకు ఈ స్టోరీ ఏం తెలియదు కానీ చూద్దాం మనం అందరం వెళ్ళేసి. మొత్తం ఫారెస్ట్ ఏరియానే అండి, అన్ని చెట్లు అన్ని ఇదిగా ఉన్నాయి. అంటే రేగ్గాయలు, పరికి పండ్లు ఇవన్నీ కనిపిస్తున్నాయి వెళ్తూ ఉంటే. టేకు చెట్లు అయితే చాలా ఉన్నాయి. గుట్టలేమో అంటే చూస్తుంటే దగ్గరికి వచ్చేసినాం గుట్టల దగ్గరికి అనిపిస్తుంది. పోతూ ఉంటే ఇంకా దూరం అయిపోతూ ఉన్నది. అదే మా ఆయన చెప్తా ఉన్నాడు నాకు ఇట్లున్నాయి అనేసి. మా విక్కేమో హాయ్ అందరికీ, మేము చేపలు పట్టడానికి వెళ్తున్నాం అని చెప్తున్నాను వీడియో తీస్తుంటే. మేమైతే ఫ్రెండ్స్ తోటి ప్లాన్ చేసుకున్నా, అంటే అంటే పాకాలకి వెళ్దాం అనేసి అనుకున్నాం. వెళ్ళే దారిలోనే ప్లాన్ చేంజ్ అయిపోయి మేము భీముని పాదం వచ్చేసినాం, వాళ్ళు పాకాలు వెళ్ళిపోయాళ్ళు. అప్పుడప్పుడు ఇలా అవుతుంది, అంతా మన మంచికే అనుకోవాలి అంతే. ఎంట్రీ తీసుకున్న తర్వాత ఇట్లా లోపలికి వెళ్ళాక పార్కింగ్ ఏరియా ఉంటుందంట. దాంట్లో పార్కింగ్ చేసి వెహికల్ని లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా బాగుంది. ఇక్కడ కోతులు కూడా చాలా ఉన్నాయి. బ్యాగులు ఏమన్నా మనం తీసుకొచ్చే వస్తువులు జాగ్రత్త పెట్టుకోవాలి. ఎందుకంటే మేము అక్కడ బండి పార్కింగ్ చేయంగానే వచ్చి కోతి చెక్ చేస్తుంది అన్నమాట, ఏమన్నా పెట్టుకున్నారా అని. ముందు బండి ముందు ఉంటుంది కదా, దాన్ని జిప్ ఓపెన్ చేసి మరీ చూస్తుంది. మేము వచ్చిన గంటకి అసలు ఎంతమంది వచ్చిల్లంటే ఫుల్ మంది అసలుకు. ఎందుకంటే హాలిడేస్ కదా, దసరా హాలిడేస్ ఉన్నాయి. ఇంకా 2 రోజులు 3 రోజులు అయితే హాలిడేస్ అయిపోతాయి అనేసి ఏమో అందరూ కొంచెం పీస్ఫుల్గా ఎంజాయ్ చేయడానికి వచ్చేళ్ళు. అసలు మొత్తం నిండిపోయేళ్ళు. మేము కొంచెం లేట్గా వచ్చేది ఉంటే ఇంత ఎంజాయ్ చేసేటోళ్ళం కాదు. చాలా బాగుంది. వీడియో చూసేటోళ్ళు ఎవరైనా భీమునిపాదం వాటర్ ఫాల్స్కి వెళ్ళేది ఉంటే కామెంట్ చేయండి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చెట్ల పేర్లు కూడా రాసిళ్ళు. అంటే మనకు డౌట్ వస్తుంది కదా ఏం చెట్లు డిఫరెంట్గా ఉన్నాయి అనేసి. బ్లూ కలర్లో బోర్డు మీద రాసిళ్ళు అనమాట, ఈ చెట్టు దీన్ని ఈ పేరు ఇలా అంటారు అనేసి. ఇప్పుడు వెహికల్స్ ఎంత తక్కువ ఉన్నాయో చూడండి. మేము వెళ్ళేటప్పుడు అయితే మొత్తం నిండిపోయినాయి అసలు వెహికల్స్ అంతా చీతమదం మొత్తం పెట్టేసిళ్ళు. బాగా ఇరుకు ఇరుకుగా అనిపించింది అప్పుడైతే.
వెహికల్ పార్కింగ్ చేసి లోపల నుంచి వెళ్ళిపోతున్నాం లోపలికి. విక్కీ అయితే హాయ్ చెప్తున్నాడు అందరికీ, హాయ్ అంట. ఎంజాయ్గా చేస్తున్నాడు మంచిగా, రన్నింగ్ లాగా పోతున్నారు. పిల్లలు అయితే చాలామంది ఉన్నారు. ఇంకొద్దిసేపట్లో మనం వాటర్ ఫాల్స్ చూసేద్దాం రండి నాతో పాటు. దూరం ఉన్న వాళ్ళు చూడలేరు కదా, అందుకే నాతో పాటు చూద్దాం రండి వీడియోలో అని చెప్తున్నా. దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అంటే ఫ్యామిలీతో పాటు వెళ్ళేసి అక్కడే అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసేటట్టు ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి అదేం ప్లానింగ్ ఏం లేకుండా వెళ్ళిపోయినాం. మామూలుగా కొన్ని స్నాక్స్ పిల్లలకు ఇంకో ఎక్స్ట్రా డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయినాం మేము. మీరు ఎవరైనా వెళ్ళేటోళ్ళు ఉంటే ప్లాన్ చేసుకొని వెళ్ళండి ఫ్యామిలీతోటి. కొంచెం బ్యాచిలర్స్ ఉంటే ఫ్రెండ్స్ తోటి అట్లా ప్లాన్ చేసుకొని వెళ్తే నాకు తెలిసి బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళతో పాటు మనం కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. దూరం నుంచి చూడండి ఎంత బాగుందో. చెట్లు అయితే డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇక్కడ కూర్చోడానికి పెట్టిల్లు, చాలా బాగుంది. అది కూడా చెక్కలతో పాటు చేసినదేమో, అది బాగుంది. దగ్గర నుంచి చూపిస్తారండి మీరు నాతో పాటు. చాలా బాగుంది వ్యూ అయితే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో వాటర్ అక్కడి నుంచి వస్తుంటే. ఈ డిజైన్ నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. అంటే బండలు పెట్టేసి బండల మధ్యలో సిమెంట్ పోసిళ్ళు, మంచిగా అనిపించింది చూడండి ఎంత బాగుందో. ఇంకొంచెం డబ్బులు ఎక్కువ తీసుకుంటే కొంచెం నీట్గా పెడతారేమో. ఇంకా తర్వాత రోజులలో మంచిగా నీట్గా పెడతారు కావచ్చు. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. పైనుంచి వాటర్ వెళ్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. అక్కడికి వెళ్ళలేకపోయాను నేను, కానీ ఒకవేళ వెళ్ళేది ఉంటే ఇంకా ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యేదాన్నో. ఇక్కడైతే మా తమ్ముడును మా ఆయన అందరూ వెళ్ళి లోపలికి వెళ్ళేసి స్విమ్మింగ్ చేసి వచ్చిళ్ళు. తమ్ముడు అంటుండు చేపలు బాగా కరుస్తున్నాయి అక్క అనేసి, కాళ్ళని కొరుకుతున్నాయి అంట. ఇట్లా నార్మల్గా మేము ఎంజాయ్ చేసాం పిల్లలతో. ఇట్లా పిల్లల్ని తీసుకొని వస్తే మనం కూడా చిన్నపిల్లలు అయిపోయి ఆడుకోవచ్చు కదా. వాళ్ళు నా మీద పోస్తుంటే నేను వాళ్ళ మీద వాటర్ పోస్తున్నా. కాలు మామూలుగా కింద పెట్టాను, వచ్చి కొరికింది చేప. 6 ఇయర్స్ బ్యాక్ ఏమో మా పాపని తీసుకొని ఏమంటారు పాకాలు వెళ్ళాము. అప్పుడు కూడా సేమ్ ఇలానే ఎంజాయ్ చేసాం. అప్పుడు ఫుల్గా తడిసిపోయినాం ఇద్దరం, దీపిక నేను. అప్పుడు విక్కి లేడు. ఇప్పుడు దీపిక కూడా అప్పుడు చిన్నదే, ఒక 2 ఇయర్స్ ఏమో ఉంటాయి కనుక. మస్తు ఎంజాయ్ చేసాం ఇప్పుడు కూడా మేము. కొంచెం నేను కూడా ప్లాన్ చేసుకునేది ఉంటే ఈవినింగ్ వరకు అట్లా ఉండేటోళ్ళం. అమ్మ నాన్న వాళ్ళని కూడా తీసుకొచ్చేసి చాలా బాగుంది అసలు. వాటర్ ఫాల్ చూడడం ఇదే నాకు ఫస్ట్ టైము. లేడీస్ కూడా మస్తు ఎంజాయ్ చేశారండి అసలు. లోపలికి వెళ్ళి మంచిగా స్విమ్మింగ్ చేస్తూ వాటర్లో. వాటర్ ఫాల్స్ నుంచి వాటర్ పైనుంచి ఎట్లా వస్తాయో చూపిస్తా. వాటర్ ఫాల్స్ పక్కనే ఇట్లా స్టెప్స్ ఇచ్చిళ్ళు, పైకి ఎక్కుతున్నాం మేమైతే. పైన వ్యూ ఎలా ఉందో మీకు వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో చూపిస్తారండి నాతో పాటు. మా పిల్లలైతే ఇబ్బందిగా ఎక్కుతున్నారు, కొంచెం ఎత్తుగా ఉన్నాయి మెట్లు. నేనైతే ఇటు సైడ్ ఉన్న గోడ మీదకి వెళ్ళి ఎక్కేసిన శివన్ పట్టేసుకొని.
ఇట్లా ఎక్కకుండా ఇబ్బంది పడకుండా ఉండడానికి కూడా అటు సైడ్ నుంచి డైరెక్ట్ పార్కింగ్ ప్లేస్ నుంచి ఇట్లా డైరెక్ట్ ఉన్నది. అక్కడే అటు నుంచి కూడా రావచ్చు. అక్కడ కనిపెడుతున్నాయి కదా బండ్లు, అంటే నడవడానికి ఇబ్బంది అయిన వాళ్ళు పైనకి వెళ్ళాలని అంటే అట్లా నుంచి వెళ్ళొచ్చు. చాలామంది అయితే మంచిగా రైసు ఏమంటారు కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. మేము వెళ్తుంటే వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టు అనిపించింది నాకైతే. ఇక్కడ నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కూడా ఒక చిన్న గేటు పెట్టిళ్ళు, అంటే ఇట్లా డైరెక్ట్ ఎంట్రీ నుంచి ఇటు వెళ్తారేమో అనేసి ఇక్కడ కూడా ఒక గేట్ పెట్టిళ్ళు. అప్పుడైతే అసలు ఏమీ లేదండి. ఇప్పుడైతే జేసీబీ తోటి మట్టి అంతా తీసి ఇటేసిల్లు చూడండి. అప్పుడు అసలు లేదు అంత పెద్ద. అప్పుడు ఆ గడ్డ మీద ఉన్నప్పుడు మేము వచ్చాము. ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయింది. నాకైతే మొత్తం డిఫరెంట్గా అనిపిస్తుంది. అదంతా అట్లా తీసి పెట్టి ఇటు సైడ్ చేసిళ్ళు. ఇదేనండి, ఇక్కడి నుంచే వస్తుంది వాటర్ అయితే. బాగుంది. ఇక చాలామంది అంటే కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటూ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే. పిల్లలు అయితే తడిచిపోయిళ్ళు బాగా, అందుకనేసి బట్టలు చేంజ్ చేసినాం వాళ్ళకు. ఇక్కడ కూర్చొని స్నాక్స్ తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం, అందరూ ఏమేం చేస్తున్నారు అనేసి. బాగుంది, పీస్ఫుల్.